శనివారం రావి చెట్టును పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోతాయంట. అది ఎలాగో చూద్దాం. అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలంటే శనివారం రోజు శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెప్తూ ఉంటారు. ఇవి రావి చెట్టుకు పూజలు చేయడం వల్ల అప్పుల నుంచి విముక్తి కలుగుతుందని కూడా చెప్తారు. ప్రతి ఒక్కరి జీవితంలో అప్పులు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అప్పులు ప్రాణాల మీదకు వస్తాయి. ఎంత కష్టపడి సంపాదించినా కూడా అప్పుల పాలవుతూనే ఉంటాం. మరి ఈ అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలంటే శనివారం రోజు శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెప్తూ ఉంటారు. మరి ఈ అప్పుల బాధ నుంచి విముక్తి పొందాలంటే శనివారం రోజు శనిదేవుడికి ప్రత్యేక పూజలు చేయాలని పండితులు చెప్తారు. మామూలుగా ఇవి రావి చెట్టుకు పూజలు చేయడం వల్ల అప్పుల నుంచి విముక్తి కలుగుతుందని చెప్తున్నారు. తప్పకుండా సంపద శ్రేయస్సు కలుగుతుందని పండితులు సూచిస్తున్నారు. మరి శనివారం రావి చెట్టుకు ఎలా పూజ చేయాలో తెలుసుకుందామా? మరి శనివారం పొద్దున్నే లేచి అభ్యంగన స్నానం చేయాలి. ఆ తర్వాత రావి చెట్టు వద్దకు వెళ్ళి నీరు పోయాలి. అనంతరం పాలల్లో చక్కెర కలిపి చెట్టు మొదలు వద్ద పోయాలి. తర్వాత ఒక చిన్న నూనె దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడి దయ మీపై ఉంటుంది. ఇదే సమయంలో మీరు అప్పుల నుంచి ఉపశమనం పొందుతారు. రావి చెట్టుకు పూజ చేసిన అనంతరం ఈ పనులు కూడా చేస్తే ఇంకా మంచిది. నల్ల కుక్క, నల్ల ఆవు, నల్ల పక్షి విత్తనాన్ని శనివారం ఉంచాలి. ఇలా చేయడం ద్వారా శనిదేవుడికి క్రూరమైన దుష్ట తొలగుతుంది. ఇదే సమయంలో పేదలకు, బీదవారికి సహాయం చేయాలి. ఇలా చేయడం ద్వారా చెడు వెళ్ళిపోతుంది. ఎందుకంటే శని భగవానుడి పేదలను సూచిస్తు సూచిస్తాడు. జీవితంలో ఎలాంటి కష్టాలు ఎదురైనా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. శనివారం రోజు మిరపకాయలను వాడకూడదు. కారం కోసం వంటలో నలుపు రంగు మిరియాలను ఉపయోగించాలి. ఈ విధంగా చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొందుతారు. అంతేకాకుండా ఏలనాటి శని తొలగిపోతుంది. సో ఇలాంటి మరిన్ని వాటి కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో శని దోషం మిమ్మల్ని పట్టి పీడిస్తుందా? అయితే శనివారం శనిదేవుడికి ఎలా పూజ చేయాలో మనం ఈ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. Please subscribe my channel. అదేవిధంగా మన ఛానల్లో మరిన్ని ప్లేలిస్ట్లో అవైలబుల్లో ఉన్నాయి నవలలు, పిల్లలకి బెడ్ టైమ్ స్టోరీస్, పెద్దలకి కాసేపు సరదాగా నవ్వుకోవడానికి ఫన్నీ జోక్స్, కాలక్షేపానికి మంచి మంచి నవలలు కూడా మన ఛానల్లో అవైలబుల్లో ఉన్నాయి. మీరు విని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే మీకు మరిన్ని నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. Thanks for watching. Please subscribe my channel.